జై గురుదత్త, శ్రీ గురుదత్త. పాశ్చాత్య విజ్ఞాన మేధస్సుకు ప్రభావితం కాకుండా పూర్తిగా స్వయం కృషితో, విజ్ఞాన తృష్ణతో ఖగోళ శాస్త్ర రంగానికి సేవలు చేసిన, చేస్తూ ఉన్న మహానుభావులు ఈ భూమిపై ఎందరెందరో ఉన్నారు. వారిలో పేరెన్నికగన్నవారు మహామహోపాధ్యాయ చంద్రశేఖర్ సింగ్ హరిచందన్ గారు. ఈయన్నే మహాపా మహాపాత్ర సమంత్ అని అంటుంటారు. అదేవిధంగా ఈయన్ని పటాని సమంత చంద్రశేఖర్గా కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఆయన ఎంతో ఖగోళ విజ్ఞానాన్ని తమ కృషి ఫలితంగా ఈ భారతదేశానికి అందించారు. పాశ్చాత్య నాగరికతకు అలవాటు పడిపోయిన మన సాంప్రదాయాలను విస్మరించే స్థితిలో మనం వచ్చేసాం. మన విజ్ఞానాన్ని నలందా విశ్వవిద్యాలయం నుంచి కొంతమంది పాశ్చాత్యులు అపహరించారు మరియు కొన్నిటిని తగలబెట్టేశారు కూడా. ఒక వారం రోజుల పాటు, ఒక నెల రోజుల పాటు అవి తగలబడుతూనే ఉన్నాయి. అంటే ఎంత విజ్ఞాన సర్వస్వం మనకు ఉన్నది అనేది మనకు తెలుస్తుంది. మన ఋషులు మనకు దర్శించి పంచిన విజ్ఞానం ఈ రోజున ఎవరో పాశ్చాత్యులు వచ్చి చెబితే వినే పరిస్థితుల్లో మనం ఉన్నామంటే ఒకసారి మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి ఈ విషయంలో. పటాని సమంత చంద్రశేఖర్ గారు పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో డిసెంబర్ పదమూడున, అంటే సరిగ్గా ఇదే రోజున ఒరిస్సా రాష్ట్రంలో ఖండాపర్ ప్రాంతంలో జన్మించారు. బాల్యం నుంచి చంద్రశేఖర్ గారికి విశ్వం అన్న, ఖగోళం అన్న, రాసులన్న మొదలైన అంశాల మీద ఎక్కువ ఆసక్తి చూపించుకు పెంచుకునేవారు అనమాట. సంస్కృతంలోని శాస్త్ర గ్రంథాలను కూడా ఈ విషయమే అధ్యయనం చేసేవారు ఆయన. ప్రాచీనుల శాస్త్రీయ పరిజ్ఞానం అవపోసన పట్టేశారు. ఈయన జీవితకాలంలో పాశ్చాత్య దేశాల్లో ఖగోళ విజ్ఞానం పరిధి పెరుగుతున్నా ఈయనకు మాత్రం ఏమాత్రం తెలియడానికి అవకాశమే లేదు. ఆ ప్రభావానికి ఈయన దరిచేరలేదు కూడా. అందుబాటులో ఉన్న సంస్కృత భాషల్లోని సంప్రదాయ సిద్ధాంత గ్రంథాలనే అధ్యయనం చేసి ప్రయోగశీలిగా రూపొందారనమాట. అయితే ఖగోళ పరిశోధనను సవరించు కంటితో చూడలేని ధనురాశి ఐదారు దశాబ్దాల క్రిందమే క్రితమే మన పూర్వీకులు కనిపెట్టగలిగారు. ధనురాశినే కాదు, మిగిలిన పదకొండు రాశులు వారు ఏ శాస్త్రీయ పరిజ్ఞానం గుర్తించగలిగింది ఈ రోజున మనం తెలుసుకోలేకపోతున్నాం.
సూర్యుడు సప్తాశ్వ రథుడు అని చెప్పేసి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. సూర్యకాంతి వేరు రంగుల కలయిక అని వేలాది సంవత్సరాల ఏ విధంగా గుర్తించగలిగారు? వేలాది సంవత్సరాల క్రితమే. ప్రపంచ ప్రఖ్యాత ఖగోళ శాస్త్రవేత్త నెకల్సన్ మెర్లే, ఈయన పేరు అందరూ వినే ఉంటారు. అయితే జీవితకాలానికి కొన్ని వందల సంవత్సరాల పూర్వమే శ్రీనాథ కవి తన కాశీఖండంలో కాంతివేగం ఎలా ఉంటుందో చెప్పగలిగాడు. ఆయన ఏం కనిపెట్టలేదే, శ్రీనాథ మహాకవి కాంతివేగాన్ని ఏం కనిపెట్టలేదే. తన కాలం నాటికి తెలిసిన శాస్త్రీయ జ్ఞానాన్ని ఆయన తన పద్యాల్లో అవసరార్థం వాడుకున్నారు అంతే. అంటే కాంతివేగం ఎప్పటి నుంచో ఉన్నదనేది మనకు అర్థమవుతుందిగా, కాశీఖండమే చెప్తుంది ఆ విషయం, మనం చెప్పడం కాదు. ఈ కోవలోనే పటాని సమంత్ చంద్రశేఖర్ గారు ఖగోళ శాస్త్రానికి సంబంధించి చేసిన పరిశీలనలు, గణింపులకు మూలాధారాలు ఏమిటి అని ఇప్పటికీ కూడా అంతుపట్టట్లేదు. ఖగోళ విజ్ఞానంలో దృగ్గోచరమయ్యే ఘటనాలు, విలువలు గణించడానికి ప్రధానంగా రెండు మార్గాలు ఉంటాయి. ఖగోళ విజ్ఞానం తెలుసుకోవాలంటే రెండే రెండు మార్గాలు. ఒకటి ఏంటంటే భూకేంద్ర సిద్ధాంతం ఒకటి, రెండోది ఏంటంటే సూర్యకేంద్ర సిద్ధాంతం ఒకటి. ఈ రెండు సిద్ధాంతాల ఆధారంగానే రోదసీ మీద పరిశోధనలు, పరిశీలనలు, గణింపులు చేస్తూ ఉంటారు. ఖగోళంలో సంభవించే అపురూప సంఘటనల ఆధారంగా ఆయా గణింపులను గణించి విలువలను పరీక్షించి సరి చేసుకోవచ్చును కూడా. ఈయన ఫక్త సాంప్రదాయ పండితుడైన పటాని సమంత చంద్రశేఖర్ గారు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో, ఇది చాలా అపురూపమైన ఘట్టం అండి, పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో జరగబోయేటటువంటి శుక్రగ్రహ సంక్రమణం, అంటే పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో శుక్రగ్రహం సంక్రమణం జరుగుతోందని ఆయన స్పష్టంగా ముందుగా చెప్పడం జరిగింది. అంటే దాదాపు ఆయన ముప్పై తొమ్మిదేళ్ల వయసులోనే, ఆయన ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదేళ్ల వయసులోనే బలనా సంవత్సరం ఇలా డిసెంబర్ తొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో శుక్రుడికి సంక్రమణం జరుగుతుంది అనే విషయాన్ని ఆయన చెప్పగలిగారు. ఈయన పరిశీలనలకు జ్ఞాన ప్రపంచానికి కోపర్నికస్ తీసుకొచ్చిన ఖగోళ శాస్త్ర విప్లవం గూర్చి పరిచయమే లేదు. అయినప్పటికీ పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తేదీ శుక్రగ్రహ సంక్రమణం ఈయన నిర్ధారించిన తేదీకే జరిగింది. ఎదిగి ఎదగని ఆనాటి భారతీయ ఆధునిక ఖగోళ శాస్త్ర చరిత్రలో ఒక అద్భుత పరిశోధనగా ఈ విషయం మిగిలిపోయింది. ఏదైతే ఆయన సమయం చెప్పారో, ఏదైతే సంవత్సరం చెప్పారో, ఏదైతే తేదీ చెప్పారో ఆ తేదీని శుక్రగ్రహ సంక్రమణం జరిగింది. అంటే ఇది ఒక అద్భుతమైన పరిశీలన అని చెప్పుకోవచ్చు. ఆనాడు దేశంలోని అనేక మందిని ఈ విషయానికి ఆశ్చర్యం కలిగించింది.
పాశ్చాత్యులు అయితే కనుక దిగ్భ్రాంతి చెందారు. ఏమిటి ఇలాంటి వాడు ఉన్నాడా అని వాళ్ళు ఆ ఏడుపు అనమాట, అంత బాధపడిపోయారు. ఆ సంఘటన బ్రిటిష్ పాలకులకు కూడా బాధతో పాటు ఆసక్తిని కూడా కలిగించింది. ప్రభుత్వ ఆధ్వర్యంలో అబ్జర్వేటరీ సెంటర్లు ప్రారంభమై పనిచేయడం ప్రారంభించేలాగా ఈ సుమంత్ చంద్రశేఖర్ గారు చేయగలిగారు. అంతేకాదు, దేశంలో విద్యావంతులైన కొంతమంది జిజ్ఞాసులు, సంస్థానాధీశులు ఖగోళ శాస్త్రం మీద ఆసక్తిని పెంచుకుని దిశగా ఈయన కృషి చేశారు. ఎందువల్లంటే బలానా రోజు బలానా సమయానికి బలానా తిథికి ఇలా జరుగుతుందని చెప్పడం అది అసాధ్యమైన విషయం. ఆ అప్పుడున్నటువంటి పరిజ్ఞానానికి ఆయన అలా చెప్పగలిగారంటే ఆయనలో ఎంత మేధా సంపత్తి ఉందనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. పటాని సమంత చంద్రశేఖర్ గారు పరిశీలించిన గణింపులు చేసి నిర్ధారించిన ఖగోళ సంఘటన తిరిగి మళ్ళీ ఎప్పుడు జరిగిందంటే, మరి వాస్తవానికి మాట్లాడుకోవాలంటే పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తేదీ జరిగింది. అదే గణింపులు ఆయన ఏదైతే చేశాడో ఆ గణింపులతో చేస్తే మనకి జూన్ ఎనిమిది రెండు వేల నాలుగో సంవత్సరం, అంటే దాదాపు పదహారేళ్ల క్రితం మనకి ఖగోళంలో మరి జరిగింది ఏంటంటే శుక్రగ్రహ సంక్రమణం కూడా జరిగింది మనకి. ఈయన పద్దెనిమిది వందల డెబ్బై నా డెబ్బై నాలుగు నాటి శుక్రగ్రహ సంక్రమణకు సంబంధించిన పరిశీలనలు, గణింపులు పాశ్చాత్య ఖగోళ శాస్త్రవేత్తలు చేసిన కృషికి ఏమాత్రం తీసిపోవు. విశ్వాంతరాలలోని ఘటనాఘటనలను తాము స్వయంగా తయారు చేసుకున్న పరికరాల సాయంతో, నైపుణ్యంతో పరిశీలించారు ఆయన. ఖగోళ రహస్యాలను ఛేదించడానికి అనేక అనేక అంశాలను శోధించి తన జీవిత కాలాన్ని వ్యయపరిచిన సమంత చంద్రశేఖర్ గారు భవిష్యత్ తరాల కోసం ఎన్నెన్నో అమూల్యమైన పరిశీలనలు, గణింపులు, నిర్ధారణలు చేశారు. ఖగోళ శాస్త్ర అంశాలను అవిరామంగా శోధించి, పరిశోధించి తమ కృషిని యావత్తు సిద్ధాంత దర్పణ సంస్కృత గ్రంథంలో పొందుపరిచారు. ఈ సిద్ధాంత దర్పణం అనేది మనకి ఒరియా లిపిలో ఉంటుంది. ఈ సిద్ధాంత దర్పణంలో చాలా విషయాలైన ఈ గ్రంథంలో తెలిపారు. అయితే ఈ గ్రంథాన్ని ఒరియా లిపిలో తాళపత్రాల మీద రాయ రాయగా పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది కలకత్తా యూనివర్సిటీ వారు ప్రచురించారన్నమాట. ఈ గ్రంథం మొత్తం దాదాపు ఎన్ని శ్లోకాల్లో ఉంటుందంటే సంస్కృతంలో ఇరవై ఐదు వేల సారీ రెండు వేల ఐదు వందల శ్లోకాలతో నిండి ఉంటుంది. సిద్ధాంత దర్పణంలో ఖగోళ శాస్త్ర సంబంధమైన అనేక అద్భుత అంశాలు ఉన్నాయి. సూర్య శుక్రగ్రహాల బింబాల నిష్పత్తి వన్ ఒకటి ఇష్టు ముప్పై రెండు అని లెక్కించడం పరమాద్భుతమే కాదు, విస్మయం కూడా ఇది. ముప్పై ఒక్క నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లను లెక్కించడం మరెంత గొప్ప విషయం. ఈయన రాసిన సిద్ధాంత దర్పణంలోని అనేక ముఖ్యాంశాలను ఆంగ్లంలోనికి అరుణ్ కుమార్ ఉపాధ్యాయ అనువదించారు. అయినప్పటికీ పటాని సమంత్ చంద్రశేఖర్ గారి కృషి చరిత్ర గర్భంలోనే మిగిలిపోయింది. విశ్వాంతరాలలో సంభవింపబోయే శుక్రగ్రహ సంక్రమణం గురించి ఈయన ఎలా తెలిసిందో ఎవరూ ఇప్పటికీ కూడా ఊహించలేకపోతున్నారు. ఆయన ఎలా కనుగొన్నారు? అలా రోజున పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తేదీని వస్తుందని, బలనా సమయంలో వస్తుందని ఎలా చెప్పగలిగారు? అప్పటికి పాశ్చాత్య నాగరికతలో అసలు వాళ్ళ గురించి ఏంటో ఈయనకి తెలియదు. పోనీ అక్కడదేమన్నా ఈయన ఏమన్నా చూశారు అంటే, మరి అంత అద్భుతంగా ఆయన మేధా సంపత్తి ఏ పరికరాలు ఉపయోగించి ఈయన చేశారనేది ఇప్పటికీ కూడా అది ఇబ్బందిగానే ఉంది, అంటే అనుమానాస్పదంగానే ఉంది. అయినప్పటికీ కూడా వాస్తవం ఆ రోజు మనకి కనిపించింది. అప్పుడున్న వాళ్ళకి స్వయంగా అధ్యయనం చేసి, గణించి, గుర్తించి, పరిశీలన చేసి ఉంటారని అందరూ కూడా భావిస్తూ ఉంటారు. ఖగోళ విజ్ఞానంలో అనితర సాధ్యమైన కృషి చేసిన పటాని సమంత్ చంద్రశేఖర్ గారు పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో మరణించారు. భారతీయ పురాతన సంస్కృత గ్రంథాల్లో మంత్ర రూపంలోనూ శ్లోక రూపంలోనూ అనేక అనేక వైజ్ఞానిక రహస్యాలు నిక్షిప్తమై ఉన్నాయి, ఇప్పటికీ కూడా ఉన్నాయి. వాటిని గ్రహించలేకపోతున్నాం. కానీ పటాని సమంత్ చంద్రశేఖర్ గారికి పేరుకు ముందు కానీ పేరు వెనకాల కానీ డాక్టరేట్లు, డాక్టరేట్ ఆఫ్ సైన్స్ పట్టాలు లేకుండానే అద్వితీయమైన కృషి చేసి ఖగోళ శాస్త్ర పరిశోధనలు వెలువరించారు. ఈ అద్వితీయ అద్వితీయమైన కృషి ఫలితంగా ఖగోళ శాస్త్రంలో ఈయన మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలిగారు. ఈయన ఖగోళపరమైన కృషి మాత్రం చిరస్మరణీయమైందనే చెప్పుకోవాలి. ఈయన చేసిన అపూర్వ పరిశోధనా కృషి గుర్తించిన మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఒకటో సంవత్సరం జూన్ పదకొండవ తేదీన చంద్రశేఖర్ పేరు మీద ఒక పోస్టేజ్ స్టాంపును విడుదల చేశారు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఆయన మనకు అందించిన విజ్ఞానం మరియు వారి సేవలు స్టాంపు వరకు మాత్రమే పరిమితం అయ్యాయనే చెప్పుకోవాలి. కానీ ఆయన చేసిన పరిశోధనపై దృష్టి పెట్టలేదనే చెప్పాలి. ఏది ఏమైనా ఎవరో గుర్తించాలని కానీ ఎవరో గుర్తు గుర్తింపు పొందాలని కానీ ఆ మహానుభావుడు ఎప్పుడూ కోరుకోలేదు. కనీసం భారతీయ ఖగోళ శాస్త్రజ్ఞులు ఉన్నారు అని ఇటువంటి వారు అత్యున్నతమైన మహానుభావుల పేర్లు మన భావితరాల వాళ్ళకి తెలుసుకోవాలని మనసారా కోరుకుంటూ నేడు పటాని చంద్రశేఖర్ సుమంత్ గారి జన్మదినోత్సవం సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర్.